<laughs> తేడా సింగ్, తేడా సింగ్ అంటే ఏమనుకున్నావు బే? తేడా తేడా వచ్చిందో ఈ కత్తితో కస కసమని పొడిచి చంపుతాను. ఒరే డాక్టర్, ఆపరేషన్ చేయమంటే, నా తల్లికి ఆపరేషన్ చేయమంటే 25 లక్షలు, 25 లక్షలు డబ్బివ్వందే ఆపరేషన్ చేయనన్నావంట. ఏంటి ఏంటి నీ సంగతి? నువ్వు వేల కోట్లు డబ్బులు కిడ్నీలు అమ్ముకొని సంపాదించావు. అప్పుడు నేను వదిలిపెట్టాను. ఇప్పుడు నా తల్లి చావు బతుకుల మధ్యలో ఉంది. ఇప్పుడు నా తల్లిని నువ్వు బతికించాలి. నా తల్లి బతికిందో నిన్ను బతకనిస్తాను. నా తల్లి చచ్చిపోయిందో నిన్ను ఈ కత్తితో కసకసమంటూ పొడిచి చంపుతాను. తేడా సింగ్, <laughs> తేడా సింగ్. <laughs> తేడా వచ్చిందో ఈ కత్తితో కసకసమని పొడిచి చంపుతాను.